పత్రికా విలేకరులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కళ్యాణదుర్గంలో మీ ముందు నేను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందున్నాను. ఈరోజు రేపు నారా లోకేష్ గారి శంఖారావం సభ ఇక్కడ జరుగుతుంది. శంఖారావం సభకి ఈరోజు మన నియోజకవర్గం నుంచి 5 మండలాల నుంచి అందరూ ఈరోజు సమావేశం కావడం జరిగింది. అందరూ కన్వీనర్లతో పాటు అన్ని మాజీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు మరియు సర్పంచులు, మాజీ సర్పంచులు, రకరకాల క్యాడరు నాయకులు, కార్యకర్తలు, క్లస్టర్ మెంబర్స్ అందరూ కూడా ఈరోజు హాజరు కావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఒకటే చెప్పారు, చాలా రోజుల తర్వాత మేమంతా సమావేశం, ఐక్యంగా సమావేశం అయినామని. అది నిజంగా శుభ పరిణామం. ఈరోజు వాళ్ళందరూ వాళ్ళ చెప్పిన దాంతో రేపు నారా లోకేష్ సభ భారీగానే జరిగే అవకాశాలు ఉన్నాయని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకున్న నమ్మకము, ఈరోజు ఏకతాటిపై ఉన్న రెండు గ్రూపులు ఏకతాటిపై ఒక్కచోట సమావేశం కావడం అనేది కళ్యాణదుర్గం 4.5 సంవత్సరాల తర్వాత ఈరోజు నేను అనుకుంటా, ఈరోజే మొదటి రోజు అనుకుంటున్నా. తర్వాత కూడా ఈ గ్రూప్ రాజకీయాలు అనేటివి ఉండవు. ఒకటే గ్రూప్ ఉంటుంది, అదే చంద్రబాబు నాయుడు గ్రూపు. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ గ్రూప్గా కొనసాగుతుంది. ఎందుకంటే ఇక్కడ బలమైన క్యాడర్ ఉంది, నాయకులు బలంగా ఉన్నారు. ప్రతి ఒక్కరిని నేను దగ్గరగా చూస్తున్నాను ఈ మధ్యకాలం నుండి. ప్రతి ఒక్కరూ 30 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 40 సంవత్సరాల నుండి కార్యకర్తలు ఇక్కడ కొనసాగుతున్నారు. అంత బలంగా ఉన్న క్యాడర్ని గ్రూపులుగా విడిపోవడం నిజంగా కొంత బాధాకరమైన విషయం. ఏది ఏమైనా కూడా అందరూ ఒక తాటిపైకి రావడం, పార్టీ కోసం అందరూ పనిచేస్తానని ముందుకు రావడం, రేపు జరగబోయే సభ శంఖారావాన్ని దిగ్విజయం చేస్తానని చెప్పడం, రాబోయే ఎన్నికల్లో కూడా కలిసికట్టుగా పనిచేసి భారీ మెజార్టీని అందిస్తామని అందరి తరఫున ఈరోజు తెలియజేయడం జరిగింది.
రెండు వర్గాల్ని కలుపుకుపోయినామన్నారు కదా, ఉమా వర్గం మీరేమైనా కలిచారా?
అన్ని వర్గాల వారిని కలుస్తున్నాము. ఉమా అందుబాటులో లేడు, ఆయన అందుబాటులోకి వస్తే ఆయన కూడా కలిసి చూస్తాం.
పెద్ద ఆయన కలిసి వచ్చారు కదా, ఏమన్నారు పెద్ద ఆయన?
పెద్ద ఆయన, నేను పార్టీకి 40 ఏళ్ళ నుంచి సేవ చేస్తున్నాను. నాకు పార్టీ మీద విశ్వాసం ఉంది, చాలా ఉంది. నేను పార్టీ అధ్యక్షుడితో మాట్లాడతానని తెలియజేశారు ఆయన. నేనంటే నాకు ఇది, నువ్వు నాకేమి ఇబ్బంది, నేను కూడా చెప్పాను, మీరు మా తండ్రి లాంటి వాళ్ళు, మీరు మమ్మల్ని పార్టీకి మీరు ముందుండి నడిపించాలా, ఎందుకంటే మీరు చాలా కండవా 40 సంవత్సరాల క్రితం వేసుకున్న ఈరోజు కండవా ఈ రోజుకి ఉంది, కాబట్టి మీరందరూ కూడా పెద్దవాళ్ళు, నాకు సహకరించండి అని చెప్పాను. ఆయన నీ పైన ఏం లేదు, నాకేం కోపం కానీ ఇంకోటి కానీ ఏం లేదు, ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్ళండి అన్నట్టు చెప్పాడు. బట్ నేను చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతానని తెలియజేస్తాను. పార్టీ అధ్యక్షుడితో మాట్లాడి
సార్, లోకేష్ సభ ఎక్కడి నుంచి, అంటే ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది?
మన
రాయదుర్గం నుంచి లోకేష్ బాబు గారు ఇక్కడికి 4:30 గంటలకి వస్తారు. 4:30 గంటలకు వస్తే 5 గంటలకు సభ ప్రారంభమవుతుంది. 5 గంటల నుంచి గంట సేపు 6, 6:30 దాకా సభ కొనసాగుతుంది.
కొద్దిమంది కార్యకర్తలు ఇప్పుడు బయటకు వస్తారు.
ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి మీడియాతో మాట్లాడుతూ అమిలినేని సురేంద్రబాబు నోటు తలారికి ఓటు అని ఒక కామెంట్ చేశాను. దీనిపై మీ అభిప్రాయం?
ఇప్పుడు అమిలినేని సురేంద్రబాబు సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ఆ సంస్థకి నాకి సంబంధం లేదు. సంస్థలో నేను రాజీనామా చేసి బయటకు వచ్చేసాను. నేను నోటు ఇచ్చి నేను ఎన్నికల్లో గెలవాల్సినంత అవసరము నాకు లేదు. ఎందుకంటే పార్టీకి బలమైన క్యాడరు, బలమైన సపోర్టు ఇక్కడ బాగా ఉంది. సో నాకైతే మరి ఎందుకు చెప్పారో నేను డెప్త్గా వెళ్ళను, కానీ అంటే ఇది ఒక ఎలక్షన్ స్ట్రాటజీ కింద కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు ఏదో డబ్బులు ఇస్తామని చెప్పి అదే అది ఇది అనే ఆ స్ట్రాటజీ కూడా ఉంటుంది. నేను అలాంటి స్ట్రాటజీలోకి వెళ్ళలేదు. నాకైతే ప్రజలు స్వచ్ఛందంగా మీరు చూస్తూనే ఉన్నారు, అందరూ వస్తున్నారు. వాళ్ళందరూ కూడా వాలంటరీగానే ఓటేసి ఎవరికి వాళ్ళు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చూడాలనే కోరిక, ఈ నియోజకవర్గం అభివృద్ధి చేయాలనే అభిప్రాయం అందరిలో ఉంది. ఖచ్చితంగా వాళ్ళందరూ స్వచ్ఛందంగా ఓటేస్తారని తెలియజేస్తారు. గౌరవంతో బతికే నాయకులందరూ ఇక్కడ ఎవరు డబ్బు కోసం ఆశపడేవారు లేరు. ప్రజలు కూడా వాళ్ళకి అభివృద్ధి చేస్తే చాలు, మాకు భైరవాని తిప్పకి నీళ్లు తెస్తే మాకు అంతకన్నా ఏం అవసరం లేదు అనే దాంట్లో ఉన్నారు తప్ప డబ్బు తీసుకొని డబ్బు ఇస్తారనే ఆశ ఎవరికీ లేదు. ఆ అభిప్రాయం మాకు అంతకన్నా లేదు అసలు.
నాకు ఒకటి, గత కొన్ని సంవత్సరాలుగా ఎమ్మెల్యేలు కానీ అధికారులు కానీ జర్నలిస్ట్ కోసం చేసింది ఏమీ లేదు. మాకు ఒక జర్నలిస్ట్ ప్రెస్ క్లబ్ కావాలి, దాన్ని మీ వంతు మీ సహాయక సహకారం అవసరం ఉంటుంది.
100కి 200% నాకు జర్నలిస్ట్ అన్నా టీచర్లన్నా ఎనలేని ప్రేమ. ఎందుకంటే నాకు ఈరోజు నేనేదో నా స్వార్థం కోసం చెప్పట్లేదు, మీరు ముందుకు కూడా ఇప్పుడు జరిగిపోయిన కాలం కూడా తీసుకోండి.
ఈ కరోనాలో కూడా మాది బాగా సాధించాం.
నాకున్న, ఎందుకంటే వాళ్ళ గురించి నాకు బాగా తెలుసు. జర్నలిజం అనేది వాళ్ళు చేసే కష్టంలో చాలా తక్కువ, వాళ్ళకున్న రకరకాల ఇబ్బందులు అంటే వాళ్ళకి ఏ రకమైన, ఇంకా మీరు అడుగుతున్నారు కమ్యూనిటీ హాల్ ఒకటి అడుగుతున్నారు, అది కాదు. ఇంకా అవసరమైతే జర్నలిస్టులకి ఏదన్నా నాకు ఇంకా డెప్త్గా తెలియదు, ఇక్కడ ల్యాండ్ ఏం అవైలబిలిటీ అవన్నీ కూడా తెలియదు నాకు.
జర్నలిస్ట్కి కూడా కాలనీ లాంటిది ఏం లేదు, ఎవరికి ఇల్లు లేవు.
అదే నాకేం తెలియదు, నాకు తెలుసుకొని అవసరమైనప్పుడు అందరూ మళ్ళీ మీ అందరి సహకారంతో ఎంత అవసరమైతే అంత గెలిచిన తర్వాత నా ప్రయత్నం నేను చేస్తాను.
యా.
నేను దాంట్లో మాత్రం ఏదో ఎలక్షన్ కోసం నేను చెప్తానే మాట కాదు ఇది. ఇప్పుడు ఖచ్చితంగా నాకున్న ప్రేమ అంటే టీచర్లకు కూడా నేను అదే చెప్పాను. వాళ్ళు మొన్న ఏదైతే అడిగారో వాళ్ళకు కూడా ఈ విధంగా మాకు ఇబ్బందులు ఉన్నాయంటే నేను ఖచ్చితంగా చెప్పి చేయిస్తాను మీకు అని చెప్పి చెప్పాను. వాళ్ళు కూడా ఏదో అడిగారు మనకి ఏదో ఒకటి హాల్ కావాలని చెప్పి, అది కూడా చేస్తానని చెప్పాను.
టీచర్స్తో మాకు సంబంధం లేదు, కానీ జర్నలిస్ట్ అనేవాడు వితౌట్ రెమ్యునరేషన్తో గౌరవం కోసం పనిచేస్తుంటే వృత్తి ఇది. మాకేం జీతాలు ఎవరు ఇవ్వట్లేదు. మాకు కాలనీ లాంటివి కట్టేమని మా వాళ్ళందరి యొక్క అభిప్రాయం.
సార్, ఇంకోటి, ఇప్పుడు ప్రజెంట్ పోయిన 2 మంత్స్ బ్యాక్ ఆన్లైన్లో అప్లికేషన్ అడిగారు సార్.
Okay, good good question.
ఆన్లైన్లో అప్లికేషన్ అడిగారు. ఈ కళ్యాణ్ కాన్స్టిట్యున్సీలో మూడు వచ్చినాయి
అయ్యయ్యో,
మధ్యలో డిస్టర్బ్ చేయదు, కరెంట్
సార్.
అనవసరమైన సబ్జెక్టులు.
పోవాలి.